అందరికీ మేము ఈరోజు ఏం చేసినామంటే మధ్యాహ్నం లంచ్కు చూద్దాం రండి. అన్నం, సాంబార్, చేపల ఫ్రై, చేపల పులుసు చాలా బాగుంది, బీట్రూట్ ఫ్రై, అలాగే రాగి సంగటి.
పులుసు, బీట్రూట్ ఫ్రై,
మేము ముద్దలు కట్టలేం కాబట్టి ఈరోజు ఇట్లనే పెట్టుకొని తింటాము. మా పిల్లలు ఆ, ఆ, ఆ అంటున్నారు. ఏం ఆయనకు
చేపల పులుసు అయితే బాగా కలర్ఫుల్గా, గ్రేవీ గ్రేవీగా రెస్టారెంట్లో ఉంటుంది ఇట్లా రెస్టారెంట్ స్టైల్ చేపల పులుసు.
మమ్మీ తర్వాతలేనా తాతకి రాగి సంగటి తాత.
తినాలంగా తాగల నీళ్ళు తాగుతావా? తాగుతావా?
ఇది రాగి ముద్ద ఎట్లనా?
ఉండు, ఇదే
సరే,
చాలా.
అది వేసుకో ఫ్రై.
తింటావా?
ఇంకొక ముక్క తాతకి. అబ్బా
ఉంది ఉంది.
అట్లా వేసుకో. బీట్రూట్ ఉందా? మర్చిపోయినా. తినిపిస్తా తినిపిస్తా.
అట్లా గ్రేవీగా వేసుకునేటప్పుడే నోరు ఊరిపోతుంది అసలుకి. రాగి ముద్ద చేపల
ముళ్ళు ఉంటాయని కొంచెం భయం అనమాట, గుర్తు గుచ్చుకుంటాయి కదా, అంటే జాగ్రత్తగా తినాలి కొంచెం నిదానంగా.
పులుసు వేసుకోవాలి కొంచెము.
ఎంతమ్మా? నాకు కాబట్టి
మంచిగా ఉంటాయి మన కళ్ళు వాళ్ళు
అవునా? పెద్ద
ఇంటికాడ వస్తున్నట్టు.
ఇంకోటి వేసుకుని పెద్దనా?
రాలే. మా బిడ్డ వాళ్ళు సుమారు చేపల కూర చేసిన సూపర్ ఉంది. తింటే కూడా మంచి బాగా కమ్మగా ఉంది. ఓకేనా?
మా పిల్లలు అయితే అన్నం ఎట్లా చల్లిపోయారు. మా పిల్లలు తీటకు నంబర్ 1. చిన్న రొట్టె పట్టు.
తిను. ఈసారి ఊళ్ళకి అట్టయితేనే ఉండేది.
మాకు అలవాటు లేదు చేపలు తీసుకొచ్చుకుంటాం కానీ తింటాము.
భయం అవుతుంది.
మా పిల్లలు బీట్రూట్ ఫ్రైలు కూడా గుడ్డలు వేసుకున్నారు టేస్ట్ కోసం, తింటుంటే బాగుంటాయని.
ఉల్లిగడ్డలు పెట్టుకున్నా బాగుంటుంది. ఏమంటే నాకు జలుబు వచ్చిందని తెచ్చుకోలేదు ఉల్లిగడ్డలు. మీకు అలవాట్లేదా పెద్దనాన్న ఉల్లిగడ్డలు?
కొంతమంది ఉల్లిగడ్డలు అయినా తినరమ్మా, చికెన్ మటన్ లేక ఇట్లా చేపలకి.
బాగుంటుంది అత్తమ్మ టేస్ట్.
చేప మెత్తగా అయిపోయింది.
బాగా ఉడికింది.
అదే నేనే చేసిన. అన్నీ బాగా వేయించి
సాంబార్ కూడా చాలా బాగుంది. అసలు ఇన్ని ఐటమ్స్ ఉంటే ఏది తినాలో అర్థం కానట్లే ఉంటుంది నాకైతే. అన్నీ మంచి టేస్ట్ టేస్టీగా ఉన్నాయి.
బీట్రూట్ ఫ్రై కూడా అట్లనే బాగుంది.
పొద్దున చపాతీలోకి చాలా బాగుంది బీట్రూట్ ఫ్రై. ఇది ఏమన్నా ఇది తీసుకొని మేము కదా చెత్త వేయడానికి.
ఏందమ్మా?
అది ముళ్ళులో వేసుకునేది పెట్టుకోండి.
ప్రసాదగలమ్మ మా అన్న ఆయన కూడా చేపలు పెట్టాము. 7 చేపలు తీసుకొచ్చినాము. ముళ్ళు ఇరుక్కుంది దాని గొంతులో.
అయ్యో,
అప్పటి నుంచి భయపడింది, చేపలు విడిచిపెట్టింది. ఆ రొట్టెలు తినిపిస్తారు, మేము గొంతులేము ఫోన్లు కడుపులో వాళ్ళు. ఆ టైం చేసి పోవద్దు
అవునా? పోతుందా అది?
పోతుంది ఇంకా గొంతులో వాళ్ళు.
ఎవరికైనా
ప్రసాదం లేనమ్మ అన్న కొడుకు వాళ్ళమ్మ.
వాళ్ళమ్మ కూడా విన్నదా?
వాళ్ళమ్మ పడింది.
అయ్యో, ఫ్రై కూడా చేస్తామండి, 5-6 పీసులు. మా పిల్లలు ముందే తినేసినారు. రొట్టె అయిపోయింది, ఇది పెట్టుకుంటే వచ్చిన ముద్ద బాగుంది. సాంబార్లు కూడా బాగుంటుంది కదమ్మా. కొంచెం సాంబార్ వేయండి, కొంచెం కూడా ఎక్కువ. సాంబార్ కూడా బాగుంది.
చేసుకోండి పెట్టినాను.
కొద్దిగా మంచి ఓ అంత తింటామా
కొంచెం పడుతుంది వదిన.
చాలు.
ఎక్కువ పిండి వేసినాం అనమాట. అక్కడ కడప సైడ్ తిప్పేస్తుంది, అట్లా చేద్దామని ట్రై చేస్తుంది. మళ్ళీ అన్నం వేసి ఒక కొంచెం
చేప చాలులే మనకి, పిల్లలు తింటారు.
అందులో బుజ్జి
చాలు.
సాంబార్ అయితే బాగా జోరుగా పోసుకోవడం నాకు ఇష్టము.
చెప్పారు, తింటాం తింటాం అంటే ఒక్క
ఎవరు?
చేపల ఫ్రై ఎక్కువ ఇష్టం మా ఇంట్లో. నేను పులుసు చేస్తుంటేనే మళ్ళీ చేయండి చేపల ఫ్రై, పప్పుచారు మళ్ళీ చేయండి అంటున్నారు. అప్పటికి చేసినాం ఫ్రైలు. మన పిల్లలకి తలా ఒక రెండు రెండు పీసులు వచ్చినాయి.
కంటికి మంచిది చేప తింటే కదా.
3-4 కేజీలు తెచ్చుకుంటుండే అన్నగారు.
3-4 కేజీలు.
ఆదివారం వచ్చినట్టు నా 3-4 కేజీలు తెచ్చుకుంటాం.
ఫ్యామిలీ మొత్తమే కదా.
మొత్తం తింటారు.
ఈ చేపలు తింటే కడుపు నిండినట్టు, పలారం తిన్నట్లు ఫ్రైలందు.
సాంబార్ చేపల ఫ్రై అయితే చాలా బాగుంది.
ఇది పొద్దునకి తినాలి చేప కలిసి నేను
సద్ది పడితే పులుసు.
ఇంకా భలే టేస్ట్ ఉంటుంది పులుసు.
పులుసు పులుసు అయితే సర్ది పడాలా, ఈ ఫ్రై అయితే అప్పటికప్పుడు వేడి వేడిగా తినాలా.
అయిపోవాలి.
ఈ రెండింటికి అట్లా.
పులుసు అయితేనే దాని తెలుగు వాళ్ళు అట్టి పెట్టుకుంటారు. వాళ్ళు ఈట్లో పడతారు కదా.
అవునే,
చాలే.
పులుసు చపాతి అయితే టేస్ట్ ఉంటుంది.
లావు చేపలు పులుసు బాగుండదు. చిన్న చిన్న చేపలు రుచి ఎక్కువ చేప.
అవును.
నేను కదా.
ఇవ్వను.
వానికి పిల్లి మీద చాలా ప్రేమ, వానికి ఇష్టమైనది కూడా వేసేస్తాడు.
బాగా తింటుందని వేస్తున్నాడు, ఇంకా వేస్తున్నాడు అని తింటుంది.
చేపలు తేవడం అనేసి తిను తిను అని పెడుతున్నాడు పిల్లికి. పొద్దున ముళ్ళు అవి ఇరుక్కుంటా అన్నట్లు మేము కొంచెం ఆపినాము. అమ్మో ఇరుక్కుంటే అయితే ఎంత రక్తం వస్తుందిలే వద్దులేమ్మా అంటున్నాడు.
ఇట్లా చేపలు అవి తిన్నప్పుడు పెరుగు తినకూడదు అని అంటారు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మాకైతే ఆ విషయం మీద ఎటువంటి క్లారిటీ లేదు. మా నాన్న అయితే చేపలు తిన్నప్పుడల్లా కూడా లాస్ట్ ముద్ద పెరుగన్నం ఖచ్చితంగా తింటారు. ఏమైతే కాదు, మరి అది డౌట్ఫుల్గా ఉంటుంది అది విషయం ఎప్పుడు. మీకు ఏమైనా క్లారిటీగా తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా.
కొంచెం తెలిసిన ఒకటి. తిందాం మళ్ళా రా. మా పాప చేపల వాసన పడక నాకు తల్లి అని వెనక్కి వండిస్తుంది.
చాలా బాగుంది అన్ని ఐటమ్స్ అన్ని.
చాలా టేస్ట్ ఉంది చేపల పులుసు అయితే.
కడుపు అయితే ఫుల్గా నిండిపోయింది.
సాంబారు, రాగ సంగటి, రాగ ముద్ద మేము ముద్ద చేసుకున్నాము, అట్లనే గిన్నెలు కలిపి వండి పెట్టుకున్నాము. చాలా టేస్ట్ ఉన్నాయి ఈరోజు అయితే వంటలు. మా వీడియో నచ్చినట్లయితే
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.